సలార్ మరియు డంకీ మధ్య ఏ సినిమా హిట్ అవుతుంది, ఏ సినిమా వెయ్యి కోట్ల కలెక్షన్ దాటుతుంది, ఏ సినిమా మరో సినిమా వల్ల దెబ్బతింటుందనే చర్చ మొదలైంది. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమంటే రెండు చిత్రాలు కూడా అద్భుతంగా ఉన్నాయనే విషయం మనకు తెలుస్తుంది. ముఖ్యంగా సలార్ అయితే మరి కేజీఎఫ్ దర్శకుడు ప్రశాంత్ నీల్ ప్రభాస్ కటౌట్ తగ్గట్టు సినిమా తీసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా తన జీవితంలో ఫ్లాప్ అనేది ఎరగని రాజ్ కుమార్ హిరానీ కూడా అద్భుతమైన సినిమా తీసినట్లు చెప్తున్నారు వలసల గురించి, వలసల్లో వెళ్ళి ప్రజలు ఎలా ఇబ్బంది పడతారనే విషయం గురించి. కాబట్టి రెండు సినిమాలు కళాఖండాలనే చెప్పుకోవాలి. ముఖ్యంగా మరి ఇది ఒక కాంపిటీషన్ లాగా తయారైంది. ఇది సాధారణ కాంపిటీషన్ అయితే మరొక సినిమా మరో సినిమాని కొడుతుందనే ఇది ఉండేది, కానీ ఇది ఒక ప్రాంతీయ భేదంగా మారిపోయింది నిదానంగా. సౌత్ వర్సెస్ నార్త్, ఉత్తర భారతదేశం వర్సెస్ నార్త్ దక్షిణ భారతదేశం అనే విధంగా తయారైంది. అదేవిధంగా హిందీ వర్సెస్ నాన్ హిందీ లాగా తయారైంది. సో దీనికి మూలాల్లోకి వెళ్తే మనము ఈ మూడు అంధభక్తులు కావచ్చు, ఈ యొక్క సంఘీలు కావచ్చు, ముస్లిం వ్యతిరేకులు, ఈ యొక్క బాలీవుడ్లో ఖాన్ త్రయం ఏలుతుందని చెప్పి సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్, అమీర్ ఖాన్ వీరిని ఎలాగైనా దెబ్బతీయాలని చెప్పి బాయ్కాట్ చేయడం స్టార్ట్ చేశారు హిందీ సినిమాల్ని. అదే మరో పక్కన దక్షిణ భారతదేశంకి సంబంధించిన ద్రవిడ భాష చిత్రాలని కూడా సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ చివరికి తేలింది ఏమంటే ఈ కట్టర్ సంఘీలైనటువంటి కంగనా రనౌత్, అక్షయ్ కుమార్ సినిమాలు కూడా ఈ బాయ్కాట్కు బలైపోయి చివరికి వాళ్ళ సినిమాలు ఎనభై కోట్లు వంద కోట్లు తీసి ఖర్చుతో తీసిన సినిమాలు ఒక ఐదు కోట్లు కూడా సంపాదించుకునే దుస్థితిలో ఏర్ప వెళ్ళిపోయినాయి. ఈ దెబ్బకి దిగి వచ్చిన ఈ యొక్క సంఘీలు కావచ్చు, కట్టర్ అని చెప్పి వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీరు కొద్దిగా ఆలోచనలు పడ్డారనమాట. మనం అనవసరంగా దక్షిణాది సినిమాలకు డామినేషన్ ఇస్తున్నాము, ఇలా అయితే ఉత్తరాదికి అవమానకరంగా ఉంటుందని అనుకున్నారు మరి ఏమో కానీ నిదానంగా ఉత్తరాది హిందీ సినిమాలకు కూడా సపోర్ట్ చేయడం స్టార్ట్ చేశారు. మరి పఠాన్ సినిమాని బైకట్ చేసినా కూడా షారుఖ్ ఖాన్ సినిమా నటించిన పఠాన్ సినిమాని అది ఎందుకు హిట్ అయిందంటే ప్రజల్లో ఒక ఆలోచన వచ్చింది నార్త్ ఇండియాలో కూడా, మన భాష చిత్రాలు మనం ఫ్లాప్ చేసుకుంటే ఎట్లా అని చెప్పి ఒక ఆలోచన వచ్చింది. అది ఇంకా మార్పు అక్కడ స్టార్ట్ అయిందనమాట. జవాన్ కూడా వెయ్యి కోట్లు దాటడంతో దీన్ని బట్టి క్లియర్ ట్రెండ్ ఏం తెలుస్తుందంటే ఇక హిందీ భాషాభిమానులు, హిందీ స్టేట్ ప్రజలు తమ సినిమాలను ఫ్లాప్ చేసుకోలేదని నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ఎంత బైకట్ గ్యాంగ్ ఎంత పిలిపించినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. ఇంకా డంకీకి వచ్చేసరికి పరిస్థితి పూర్తిగా ఇంకా వన్ సైడ్ అయిపోతుంది నిదానంగా.
ఇంకా మన హిందీ సినిమాలు మనము రెస్ రెస్పెక్ట్ చేసుకోవాలి, గెలిపి మనం హిందీ సినిమాలకు కలెక్షన్స్ పెంచుకోవాలి, చూడాలి అని చెప్పి హిందీ ప్రజల్లో ఒక మంచి ఒక బలమైన భావం ఏర్పడినట్టు కనబడుతుంది. స్లైట్గా కొద్దిగా దక్షిణాది చిత్రాల్ని కొద్దిగా దూరం పెడదామనే ఆలోచన కూడా స్టార్ట్ అయినట్టు కనబడుతుంది. కాబట్టి సలారు, డంకీ రెండు హిట్ అవుతాయి. రెండు సినిమాలు వెయ్యి వెయ్యి కోట్లు సంపాదిస్తాయి, అందులో డౌట్ లేదు. కాకపోతే ఒక చిత్రం వల్ల ఇంకో చిత్రం దెబ్బ తింటుందనే ఛాన్స్ లేదు, కానీ ఒక చిత్రం వల్ల మరో చిత్రానికి ప్లస్ అవుతుందనే తెలుస్తుంది నార్త్ సౌత్ వర్ పోటీ వల్ల. కాబట్టి ఈ యొక్క బైకట్ పరిస్థితి వెళ్ళిపోయింది. ఇక నిదానంగా మన సౌత్ ఇండియన్స్ కూడా నిదానంగా నార్త్ ఇండియన్స్ ఫిలిం సెక్టర్పై అంత ఆధిపత్యం లేకపోవచ్చు రాబోయే రోజుల్లో. ఇక హిందీ చిత్ర పరిశ్రమ కూడా నిదానంగా కంబ్యాక్ చేసి ఖచ్చితంగా సౌత్ సినిమాలకు పోటీ ఇచ్చినా ఇవ్వకపోయినా కనీసము పూర్తిగా అంతమయ్యే పరిస్థితి కూడా లేదు. కాబట్టి సౌత్ వర్సెస్ నార్త్ అనే కారణము నిదానంగా హిందీ సినిమాను బతికించబోతుంది. సలార్ వెయ్యి కోట్లు సంపాదిస్తుంది, అదేవిధంగా డంకీ కూడా వెయ్యి కోట్లు సంపాదించబోతుంది.